మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్,
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. ఈ మగువలు గని పాటీలు. సింగరేణి గనుల్లో పనిచేసేందుకు వెనకాడని అమ్మాయిలు. అప్పటి ఇప్పటికే ఆరు వందల మందికి పైగా చేరిక. ఇదైతే దేని గురించి అంటే సింగరేణి గనులు అయితే ఉన్నాయి కదా, కోల్ గురి కోల్ అయితే అక్కడైతే అమ్మాయిలు కూడా అయితే వర్క్ అయితే చేస్తున్నారంట, ఇంకైతే చేరుతారంటున్నారు. తెలంగాణలో హ్యుందాయ్ మెగా టెస్ట్ సెంటర్ ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు, తెలంగాణలో అయితే కొత్తగా హ్యుందాయ్ టెస్ట్ సెంటర్ పెడతామని. కవిత కేసులో ఈడీ సిబిఐలకు నోటీసులు. ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్. వీళ్ళకైతే నోటీసులు అయితే పెట్టారంట. వరుసగా ఆరోసారి ఐఐటి మద్రాసే మేటి. అంటే ఇదైతే ఐఐటి మద్రాస్ అయితే మళ్ళీ సిక్స్త్ టైం అయితే ఫస్ట్ ప్లేస్కి అయితే వచ్చింది. నింగి నేల భూగర్భం విమానాశ్రయ మెట్రో వరం మార్గంలో ప్రత్యేకత లెన్నో. ఇదైతే నింగి నేల భూగర్భం. నింగి అంటే ఆకాశంలో అయితే ఏరోప్లేన్స్ అయితే వెళ్తాయి. నేల అంటే ఇప్పుడు గ్రో ల్యాండ్ మీద అయితే మెట్రో ట్రైన్స్ ఇంకా ట్రైన్స్ అయితే వెళ్తాయి. దాని గురించి అయితే ఇచ్చారు.
SEBI row B J P rejects calls for J B J P C probe. SEBI means Sec- Exchange Board of India. Statistical Statistical effects effects pull inflation to fifty-nine month low. C M pro- promotes Warangal Textile Park in South Korea. Stock markets remain calm. Khammam's tourism potential to be tapped.
ఉత్పత్తి నష్టం, ఉదాసీనత ఫలితం ఉత్పత్తి నష్టం. ఇదైతే what hydro electricity గురించి అయితే ఇచ్చారు. ఇక్కడైతే కవిత కేసులో ఈడీ సిబిఐలకు నోటీసులు. ఈ మగువలు గని పాటీలు. తెలంగాణలో Hyundai mega test test centre. ఇవైతే ఫస్ట్ పేజ్లో వచ్చాయి, ఇక్కడ కూడా వచ్చాయి. స్నేహిత నాగు కాస్త ఆగు.
ఇదైతే ఒక పాము గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. పదహారున హైదరాబాదులో అమెరికా ఎడ్యుకేషన్ ఫెయిర్. ఇదైతే ఈ సిక్స్టీన్త్కి అయితే అమెరికా నుంచి అయితే కొందరు అయితే వస్తున్నారంటే ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్కి సంబంధించిన వాళ్ళు. ప్రపంచం దృష్టిని ఆవిష్కరించేలా పర్యాటక ప్రగతి. ఇదైతే మొత్తం అయితే టూరిస్ట్ ప్లేసెస్ డెవలప్ అయితే చేస్తున్నారు, అందుకోసం అయితే ఇట్లా అయితే ఇచ్చారు. నింగి నేల భూగర్భం, ఇది కూడా ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది. ఇద్దరు సబ్ రిజిస్టర్ల suspension.
Revanth promotes Warangal Textile Park as top investment spot for Korean ex- comp- companies. This is about this is about Revanth Reddy have given the Warangal Textile Park in South Korea. Bandi Sanjay leads Har Ghar Ti- Har Ghar Tiranga rally in Karimnagar. B R S misleading people over C M's foreign tour, says Bhuvan, Bhuvanagiri M P. M P means Member of Parliament. B R S ridic- ridiculous government claims of ex- executing Sitarama L I project. L I means lift irrigation. Two, two Maoists hailing from A P surrender in Mulugu. H C stays arrest of B R S leaders in drone camera case. Need to lower water level to repair dam gate. Shivakumar. This is told by Shivakumar. No, imme- no immediate safety concern about Mullaperiyar, Mullaperiyar Dam. Broken crest gate dashes farmers hope.
స్థిరాస్తి రంగానికి ఇప్పుడైతే ఎడిటోరియల్ పేజ్. స్థిరాస్తి రంగానికి లాభం ఎంత? దేశంలో స్థిరాస్తి రంగం భారీగా విస్తరిస్తోంది. నగరాలు, పట్టణాల్లో ఇళ్ల స్థలాలు, అపార్టుమెంట్లు క్రయ విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. ఈ క్రమంలో స్థిరాస్తి విక్రయాల ద్వారా సమకూరే లాభంపై పన్ను విధించే పద్ధతిలో కేంద్రం మార్పులు తీసుకు తీసుకురావడం స- సర్వత్రా ఆసక్తి రేగిస్తోంది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడైతే స్థిరాస్తి రంగం అంటే ఇమ్మూవబుల్ ప్రాపర్టీ. ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అంటే ఇప్పుడు ల్యాండ్, హౌస్, వీటిని అయితే స్థి స్థిరాస్తి రమ స్థిరాస్తి రంగం అని అయితే అంటారు. ఇప్పుడు వీటిని అయితే అప్పట్లో అంటే అప్పట్లో ఇప్పుడు కూడా అయితే వీనికైతే డి వీటికైతే డిమాండ్ అయితే ఎక్కువ అయితే ఉంది. అంటే ల్యాండ్స్, అపార్ట్మెంట్స్, హౌసెస్ అయితే ఈ- ఇప్పుడు ఇప్పుడు కూడా అయితే డిమాండ్స్ ఉన్నాయి. అప్పట్లో ఎందుకు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఈ బడ్జెట్లో అయితే వీటికి జిఎస్టీ అని ఇంకా ట్యాక్స్ అయితే పెట్టేశారు. దీనివల్ల అయితే ఏం ప్రయోజనం ఉంటుంది? ఎవరికి ఎవరేం కొనలేరు కదా అని అయితే అంటున్నారు. అందరు వెనుకబడిపోతారు కదా అయితే ఈ ఆర్టికల్ దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే.
మమ్మీ, పాలు.
గెలిచి నిలిచి గెలిచి నిలిచిన వారు.
పాలు.
జీవితం కొందరికి జీవితం కొందరికి పూల పాన్పు, మరికొందరికి మూలబాట. విధిని తట్టుకుంటూ కూర్చుంటే భవిష్యత్తు మారదు. సరైన ఆలోచనతో, చక్కటి ప్రణాళికతో ప్రయత్నిస్తే మల్ మూలబాటనే పూల
పుల్ల బాటనే.
ముళ్ళబాటనే పూల
బాటగా.
పాన్పుగా మార్చుకోవచ్చు. అలా కష్టాల కడలిని కలల స్వర్గంగా మార్చుకున్న మార్చుకున్న వారెందరో.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడైతే కష్టపడితేనే మనకైతే అన్నీ అయితే లభిస్తాయి. ఇది ఇది కూడా దాని గురించి. ఇప్పుడు సోమరిపోతులాగా ఒక దగ్గర కూర్చుంటే మనకి ఏం రాదు. ఈ ఆర్టికల్ కూడా దాని గురించే. ఇప్పుడు ఎక్కువ పని చేసి కష్టపడితే మనకైతే చాలా లాభాలు అయితే ఉంటాయి. అంటే లాభాలు అంటే జాబ్స్ అయితే వస్తాయి. ఇంకా మనమైతే చాలా డెవలప్ అయితే కావచ్చు. కష్టపడకుండా ఇప్పుడు గెలిచి నిలిచిన వారు అంటే గెలిచిన వెనకాల గెలిచిన వారు వెనకాల అయితే కష్టమైతే ఉంటుంది. వాళ్ళు కష్టపడైతే గెలిచారు, అందుకే హిస్టరీలో అయితే ఉన్నారు వాళ్ళైతే. మనం కూడా ఇట్లా కావాలంటే చదువుకోవాలి, పెద్ద ఆఫీసర్స్గా అయితే కావాలి. దానివల్ల అయితే మనమైతే గెలిచి నిలిచి అంటే హిస్టరీలో అయితే ఉండొచ్చు. ఈ ఆర్టికల్ అయితే దాని గురించే. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, సమన్యాయం సమాఖ్య స్ఫూర్తి పునర్విభజనకు ప్రతిపాదికలు.
ప్రాతిపాదికలు. మన లోక్సభలో నా ఐదు వందల నలభై మూడు సీట్ల సీట్లు ఉన్నాయని అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు, కానీ వాటి
కానీ వాటికి వాటిని ఏ ప్ర ప్రాతిపాదికన ఏర్పాటు చేశారనే దానిపై చాలామందికి పూ పూర్తి అవగాహన ఉండకపోవచ్చు.
ప్రాతి చేశారని ఉండకపో
ప్రతి రాష్ట్రానికి దాని వి
జనాభా
జనాభాను జనాభాను పట్ బట్టి జయాభా జనాభాను బట్టి నియోజకవర్గాలను కేటాయించాలని ఎనభైవ రాజ్యాంగ
జనాభాను బట్టి జనాభాను అధికార
అధికారం నిర్దేశిస్తుంది. జనాభా హెచ్చు తగ్గులను బట్టి నిర్ణీత కాల వ్యవధిలో నియోజకవర్గాలను పునర్విభజన
అధికార పునర్విభజించాలని.
పునర్విభజన దించాలని ఉంటుంది. కొంతకాలంగా ఈ ప్రక్రియ వాయిదా పడుతూ వస్తుంది.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే ఈ లోక్సభ ఎలక్షన్స్లో అయితే మొత్తము five hundred forty three seats అయితే five hundred and forty three seats అయితే ఉన్నాయి మొత్తంగా. ఇప్పుడు దీన్ని అయితే ఏ ఏ ప్రాతిపాదికన పెడుతుంది అనేది ఎవరికైతే సరిగ్గా అయితే తెలియదు. ఈ అందుకని దాని గురించి అయితే ఈ ఆర్టికల్లో అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఎంపీస్ అయితే వాళ్ళకి సంబంధించిన నియోజకవర్గాలు ఉంటాయి, అలాగే వాళ్ళకి సంబంధించిన డిస్టిక్స్ ఉంటాయి. ఇలా అయితే వాళ్ళకి సంబంధించిన కొన్ని డిస్టిక్స్ అలాగే నియోజకవర్గాలు ఇలా అయితే ఉంటూ ఉంటాయి. వాటిని అయితే పునర్విభజన అయితే చేయడానికి చేయాలి. ఇప్పుడు ఎంపీస్ ఎంపీస్ అయితే లోక్సభ ఎలక్షన్స్లో వచ్చినప్పుడు వాళ్ళకైతే అధికమైన సీట్లు వచ్చినప్పుడు ఇప్పుడైతే అసలుకి
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే లోక్సభ లోక్సభలో ఇంకా రాజ్యసభలో అయితే కొన్ని కొందరు ఎంపీస్ అయితే ఉంటారు కదా లోక్సభలో అయితే. ఇప్పుడు ఆ ఎంపీస్ ఫైవ్ మనకైతే ఫైవ్ ఫార్టీ త్రీ సీట్స్ అయితే ఉన్నాయి లోక్సభలో అయితే. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు మన ఇండియా అనేది డివైడ్ అయితే ఉంటుంది కదా, నా సౌత్ ఇండియా నార్త్ ఇండియా అని. ఇప్పుడు నార్త్ ఇండియాలో అయితే పాపులేషన్ ఎక్కువ ఉంది, సౌత్ ఇండియాలో అయితే ఈ ఇప్పుడైతే పాపులేషన్ అయితే కొంచెం తక్కువ అయితే ఉంది. అందుకోసం ఇప్పుడు ఇప్పుడు పునర్విభజన అంటే ఇప్పుడు లోక్సభలో అయితే మళ్ళీ రీకౌంటింగ్ అయితే చేస్తారు ఎంపీస్ని అయితే. అందుకోసం ఇప్పుడు సౌత్ ఇండియా నుంచి అయితే కొంత పీపుల్స్ని బట్టి అయితే ఎంపీస్ని అయితే సెలెక్ట్ అయితే చేస్తారు, ఎంతమందిని అంటే అంతమందిని. ఇప్పుడు నార్త్ ఇండియా నుంచి అయితే వాళ్ళ పాపులేషన్ బట్టి అయితే ఎంపీస్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఇట్లా అయితే ఉంటుంది. ఇది అయితే ఈ ఆర్టికల్ ఏ ఎయిటీ వన్ ఆర్టికల్ అయితే చెప్తుంది మన ఇండియా కాన్స్టిట్యూషన్లో అయితే.
యాక్చువల్గా ఇదైతే ఇప్పటివరకు అయితే జరగలేదు, ఇప్పుడైతే జరుగుతుందంట టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయితే. ఈ ఆర్టికల్ అయితే దాని గురించి అయితే ఇచ్చారు. పరిష్కారం ముఖ్యం అంటే దీని గురించి అయితే పరిష్ పరిష్కారం అయితే ముఖ్యం అని అయితే అంటున్నారు.
Disinformation, A I and cyber char- Charviha. A I means artificial intelligence. A G I means artificial general intelligence. The top court has custo- custodian of lib- liberties. This is about the Supreme Court. Possible revival of Dalit polit- politics today.
అవయవ
Socio-economic differential within, within S Cs and S R S C S Ts. S C means scheduled caste, S T means scheduled tribes. This is about the differences between scheduled caste and scheduled tribes.
చిరునవ్వులతో బతికించు, చిరంజీవివై జీవించు. నేడు ప్రపంచ అవయవ దాన దినోత్సవం. ఇదైతే ఇదైతే ఆర్గన్స్ ఈరోజైతే ఈరోజైతే వరల్డ్ ఆర్గన్స్. ఇప్పుడైతే ఆర్గన్స్ అయితే మన ఎవరైతే చనిపోతే ఆ ఆర్గన్స్ని అయితే వేరే వాళ్ళకైతే పెడతారు కదా, దానివల్ల అయితే వాళ్ళైతే బ్రతకచ్చు అని అయితే ఇక్కడైతే ఇచ్చారు.
Seven killed in stampede at temple in Bihar's Jahana, Jahanabad. Anti-terror operations continue in Kishtwar, Kishtwar, Anantnag, Anantnag, Udham, Udhampur. twenty-six from Afghanistan gra- granted citizen, citizenship cert- certificate under C A A.
C A
C A A means Citizenship Amendment Act.
Citizenship amendment.
Indian Coast Guard beefs up mari- maritime surveil- surveillance. Mamata gives police seven days to crack doctors doctors murder case. I N B I N B Ministry to release fresh draft board, broadcast bill after del- delayed.
Broadcast forecast.
Broadcast.
Broadcast Broadcasting Bill after delay dialogue.
ఇప్పుడు వసుంధర పేజ్కి అయితే వచ్చాను. మీకు తెలుసా, మానవ ఆవిష్కరణలో ముఖ్యమైన వాటిలో ఒకటి కంప్యూటర్. అయితే ప్రపంచంలో మొట్టమొదటి కంప్యూటర్ ప్రోగ్రామర్ ఎవరో తెలుసా? ఇంగ్లాండ్కు చెందిన ఆడల్
అడల్.
Ada Lovelace. Ada Lovelace. Ada Lovelace.
ఆడల్ లవ్వేస్. ఇదైతే ఒక అమ్మాయి అయితే ఆడల్ లవ్వేస్ గారు అయితే ఇంగ్లాండ్కి అయితే చెందినవారు. ఆమె అయితే కంప్యూటర్ ప్రోగ్రామ్ అయితే తయారైతే చేశారు.
Ada Lovelace.
ఈ దిండుతో గురకకి చెక్. అంటే దిండు అంటే మెత్తతో అయితే ఒక ఒక మెత్తతో అయితే గురక అంటే మనమైతే సౌండ్ చేస్తాం కదా, దానికైతే చెక్ అంటే అదైతే ఆగిపోతుందంట. ఇప్పుడు సినిమా పేజ్. డాన్ షారుఖ్ కాదు హృతిక్, ముగ్గురు కలిసి ముచ్చటగా కంగువ వీరత్వం. ఇవైతే సినిమా పేజ్లో వచ్చిన వార్తలు.
S C declines petition against deci- decision for fresh U G C NEET, ex- NEET exam. U G C NEET means U G C means University Grants University Grants Commission uh, Commission Commission. NEET means National Eligibility Test. NEET
N E E T.
N E T. Take steps to reopen.
మరి అది నీట్ ఎట్లయిద్ది? నెట్ అయింది, యూజీసీ నెట్ అయింది కదా, ఎన్ఈటి నెట్ కదా, మరి ఎన్ఈటి నీట్ అని చదువుతాను.
ఇప్పుడైతే సుఖీభవ పేజ్కి అయితే వచ్చాను.
అంతా తప్పకుండా తప్పకుండా చదువుతాను, ముందు చదువుకుంటున్నారా?
మరణం నుంచి జననం.
అన్నీ తప్పులు చదువుతాను,
ఇదైతే ఆర్గన్స్ అయితే డొనేట్ అయితే చేస్తాం కదా మనం, వేరే వాళ్ళకైతే పెడితే వాళ్ళకైతే లైఫ్ అయితే లైఫ్ అయితే ఉంటుంది.
అన్నీ తప్పులు చదువుతారా మీరు?
ఇదైతే దాని గురించి అయితే ఇచ్చారు.
ఏమైందా? అదే గంట గంట జాగ్రత్త ఆలోచిస్తున్నాను.
ఇప్పుడైతే జ్ఞాననేత్రం బాక్స్కి అయితే వచ్చాను. అవయవాల అనారోగ్యం మెదడుకు మెదడుపై ప్రభావం. ఇదైతే ఆర్గన్స్ అయితే కొన్ని అయితే ఖరాబ్ అయితే అవుతాయి కదా, ఆ ఎఫెక్ట్ అనేది అయితే బ్రెయిన్కి అయితే ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్తో కొలెస్ట్రాల్తో డిమెన్షియా ముప్పు.
కొలెస్ట్రాల్.
ఇదైతే చెడు కొలెస్ట్రాల్తో అయితే డిమెన్షియా అనే ముప్పు అయితే ఉంటుంది మనకైతే. దర్యాప్తును సిబిఐకి అప్పగించండి. ఏ క్షణంలోనైనా ఇరాన్ దాడి. ఇదైతే ఇజ్రాయెల్పై అయితే ఇరాన్ ఏ క్షణంలో అయితే దాడి అయితే చేస్తుంది.
Take steps to reopen Shambhu border. S C tells Punjab, Haryana. N C E R T finds several shortfalls in full, in functioning of Kastur, Kasturba Gandhi Balika Vidyalaya, Vidyalayas. N C, N C E R T full form National Council for Education, Education Research and Training. More security camps in Chhattisgarh, Jharkhand set up on tribal properties. Now business page. Markets remain calm as Hinden, Hindenburg report impact minim, minimal. June industrial output growth slump, slumps to five-month low of four point two percentage. three M paper, three M paper board, boards plan twenty-five percentage capacity expansion. S T T P I, S T T P I T speak, speaks lift, speak lift net direct tax receipts, receipts to twenty-two point five percentage.
ఇప్పుడైతే స్పోర్ట్స్ బేస్ ఛాంపియన్ ఆ కల తీరాలంటే అంటే ఇదైతే ఒలింపిక్స్ గురించి అయితే ఇచ్చారు, అయిపోయింది కదా. నీరజ్ మను ఏంటి సంగతి? దక్షిణాఫ్రికా విన్ విండీస్ తొలి టెస్టు డ్రా.
ఆ నీరజ్ మన ఎవరో చెప్పారు. ఆ నీరజ్ మన ఎవరు?
నీరజ్ గారైతే జావెలిన్ త్రో అయితే ఛాంపియన్, మను గారైతే షూటింగ్లో అయితే. దక్షిణాఫ్రికా విండీస్ తొలి టెస్టు డ్రా. ఇదైతే టెస్ట్ మ్యాచెస్లో అయితే ఫస్ట్ టెస్ట్లో అయితే సౌత్ ఆఫ్రికా ఇంకా విండీస్ మ్యాచ్ అయితే డ్రా అయితే అయింది.
ఇప్పుడు business page. Natco pharma record స్థాయి ఫలితాలు, నూట యాభై శాతం మధ్య తరహా డివిడెండ్. ఇదైతే వన్ ఫిఫ్టీ పర్సంటేజ్ డివిడెండ్ అయితే వచ్చింది నాట్కో ఫార్మా వాళ్ళకైతే. ఫార్మా అంటే ఇప్పుడు ఆ కంపెనీ అయితే మెడిసిన్స్ అయితే తయారు చేస్తుంది, దాన్నే ఫా ఫార్మా అని అయితే అంటారు. వన్ ఫిఫ్టీ డివిడెండ్ అంటే డివిడెండ్ అంటే ఇప్పుడు ఒక కన్ ఒక కంపెనీలో అయితే మనం ఇన్వెస్ట్ పెడితే దానికి వచ్చే మనీని డివిడెండ్ అంటారు. బ్రిటన్ టెలికాంలోకి భారతి
Bharati Enterprises.
Bharati Enterprises. ఇదైతే బ్రిటన్ టెలికాంలోకి అయితే మన భారత్ ఎంటర్ అయితే అయిందంట.
Now world news page.
Bharati Airtel enterprises అంటే Airtel Airtel company.
Bangladesh is experi- experiencing a student-led revolution.
merge.
Bharati Airtel అక్కడ కూడా ఒకటి Open చేసిండ్రు
Revolution. Yunus. This is told by Yunus.
Company.
Russia orders eva- evacuations as it battles Ukraine attack. Australia, U S, U K sign nuclear transfer deal for A U, A U K U S subs. Afghanistan Taliban rulers, rulers score diplomat wins and consol, consolidate power.
మన వర్సిటీల ర్యాంకులు ఏటేటా కిందికి. ఇదైతే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ వర్సిటీస్ అయితే అవైతే దిగొస్తున్నాయి. అంటే దిగొస్తున్నాయి అంటే లాభ అంటే వా వాళ్ళకైతే ఎవరైతే రావడం లేదు స్టూడెంట్స్. వరుసగా ఆరోసారి ఐఐటి మద్రాసే మేటి.
Time time.
ఇదైతే ఐఐటి మద్రాస్ అయితే ఫస్ట్ ప్లేస్ అయితే వచ్చింది మళ్ళీ అయితే. ఐఐటి అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ. ఇదైతే ఐఐటి మద్రాస్ అయితే చెన్నైలో అయితే ఉంటుంది. హర్ ఘర్ తిరంగాలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి, ఇదైతే కిషన్ రెడ్డి గారు అయితే అంటున్నారు. అంటే ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు అయితే అందరు పాల్గొవాలని.
Now sports page. The City of Lights serves up a visual specta- spectacle to mark the end of the greatest sporting show on earth. No one ever loses in the Olympics. Graham, Graham Thorpe's death was a suicide.
Reveals wife Amanda. Duleep Trophy opener set to be moved to Bengaluru.
తెలంగాణకు పంతొమ్మిది కొత్త వంగడాలు. వంగడాలు అంటే అగ్రికల్చర్ పర్పస్లో అయితే కొత్త ఇన్వెన్షన్ని వంగడాలు అంటారు. ఇప్పుడు వేరే దాంట్లో అయితే ఇన్వెన్షన్స్ అంటారు, కానీ అగ్రికల్చర్లో అయితే వంగడాలు అంటారు. సిఎస్సి IT పైనే మోజీ మోజు అంటే అయితే సిఎస్సి IT పైన అయితే ఎక్కువైతే కాన్సన్ట్రేషన్ అయితే పెడుతున్నారంట స్టూడెంట్స్. హైకోర్టుకు మెడికల్ అడ్మిషన్ల స్థానిక వివాదం. తప్ తప్పు చేయలేదని నిరూపించుకోండి. ఇదైతే హిండెన్బర్గ్ రీసెర్చ్ దాని గురి ఆ కంపెనీ గురించి అయితే వాళ్ళైతే తప్పు చేయలేదు కానీ అయితే నిరూపించుకోనని అయితే అంటున్నారు తప్పు చేయలేదని. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Hindu newspaper.
so Hindu news paper రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.